చిన్న విలేజ్ నుంచే మీకు 600, 900 ఎకరాల భూమి మా రామయ్య గ్రామస్తులు దత్తత ఇస్తున్నారు. మీరు డబ్బు పెట్టి కొన్నా ఆ డబ్బుకు మాకు పక్క సైడ్లో ఎక్కడ పోయినా భూములు దొరకాయి. కానీ ఆ పోయిన భూములు పోయిన వాళ్ళకు మీరు కొన్ని సౌకర్యాలు కల్పించి ఆ విద్యార్థులు ఎవరైనా మీకు ఉపయోగపడే విధంగా ఉన్న వాళ్ళని ఆదుకొని వాళ్ళ కుటుంబాలకు చేయూతనిస్తారని ఆశిస్తున్నా. అదే కాదు, ఈరోజు ఎన్నో ఏరియాలలో ఫ్యాక్టరీల వల్ల పొల్యూషన్ ప్రాబ్లం ఏర్పడుతున్నది. మన అండర్ గ్రౌండ్లో మీరు వాటర్ యూజ్ చేస్తామని చెప్తున్నారు, కానీ అండర్ గ్రౌండ్లో నుంచి కూడా నీళ్లు లీకేజ్ అయ్యి తాగే నీళ్ళ కలుషితమైతే ఆరోగ్యాలకు ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా మీరు చేస్తారని ఈ సభాముఖంగా ఆశిస్తున్నా. అంతేకాదు, ఈ సరౌండింగ్, ఈ ఫ్యాక్టరీ సరౌండింగ్ 4 కిలోమీటర్ల దూరం వరకు సరౌండింగ్లో మీ ఫ్యాక్టరీ నుంచి రిలీజ్ అయ్యే ఏదైతే డస్ట్ ఉంటుందో ఆ డస్ట్ వల్ల మేము ACC cement factory ద్వారా గత 12 సంవత్సరాలు ఒక పంటలు పండక ఎంతో నష్టపోయినాం. మేమే కాదు అనుకుంటా కచ్చికంటి, లాండసాంగి, మా రామాయి, యాపలు కూడా ఈ భూములన్నీ దుబ్బ కూసుండి ఆ పంటలు ఆకర్షించే సూర్యరశ్మి కానీ, భూగర్భ జలం నుంచి వచ్చే నీటిని కానీ రిలీవ్ చేయకుండా, ఆకర్షించకుండా పంటలు నష్టపోయి 10 కుంటలు, 15 కుంటలు పండే పంటలు, పత్తులు 2 కుంటలు, 3 కుంటాలకు దిగజారిపోయినాయి. అలాంటి పరిస్థితి రాకుండా మా రైతుల్ని ఆదుకుంటారని ఆశిస్తూ ఉన్నా ఈ సభాముఖంగా. అంతేకాదు, ఫ్యాక్టరీ పడితే మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి వాగ్దానాలు చేసి తర్వాత మీరు మాకు నష్టం జరగకుండా ఈ పొల్యూషన్ కానీ, ఈ డస్ట్ ప్రాబ్లం కానీ, మరియు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, ఇక్కడ రైతులు నష్టపోయిన భూములకు వాస్తవమైన రేటు మీరు కల్పిస్తారని ఆశిస్తూ, జిల్లా కలెక్టర్ గారికి గత ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. ఏమని? ఈ రేటు కంటే ఎక్కువ ఇవ్వరాదని. కలెక్టర్ గారు అది దృష్టిలో పెట్టుకొని రేట్ ఫిక్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంది? ఇక్కడ మీరు 8,34,000, 35,000 ఇచ్చారు. కానీ పక్కకే మాకు 30,000, 30 లక్షలు, 40 లక్షల రేటు ఉన్నది. మీ ఫ్యాక్టరీ హ్యాండ్ ఓవర్ కాకముందే కనీసం ఒక 20 ఎకరాల భూమి, 30 ఎకరాల భూమి ఈడ 30 లక్షలు, 35 లక్షలతోని పక్కకే రామాయణ మా దగ్గర కొన్నారు. కానీ ఆ భూమికి ఈ భూమికి తేడున్నదని మీరు అంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే అది పంట పండే భూమి, ఇప్పుడు ఇది అంతకంటే ఎక్కువ మీకు బెనిఫిట్ ఇచ్చే భూమి, మీకు పాలిచ్చే భూమి, ఇప్పుడు మీ ఫ్యాక్టరీకి పాలిచ్చే భూమి. కాబట్టి దయచేసి మీరు రైతులకు సరి అయిన గిట్టుబాటు ధర కల్పిస్తారని ఆశిస్తూ, ఇక్కడ ఉన్న యువకులకు యాపల్గూడ అయితేమి, రామ అయితేమి, రాంపూర్ అయితేనేమి, ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఈ 1000 ఎకరాల భూములల్లో అందరూ కనీసం ఒక 35-40 సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకు నష్టం జరగకుండా, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలగకుండా మీరు సహకరించి అన్నీ చేస్తామని మాకు ఒక అగ్రిమెంట్ ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మేము అన్నిటికీ మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ మీరు హృదయపూర్వకంగా మీ ఫ్యాక్టరీ వాళ్ళు, అధికారులైతే ఎలాగో మాకు సహకరిస్తారు, కానీ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా సహకరించాలా. మీరు ఆ వాటికి ఈ పొల్యూషన్ కానీ, ఈ డస్ట్ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, వాళ్ళకు జరిగే నష్టానికి ప్రతిదానికి మేము బాధ్యులమని చెప్పి మీరు ఒక అగ్రిమెంట్ రాసిస్తే మేము అన్నిటికీ మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి, అధికారులందరికీ నమస్కారం చెప్తూ సెలవు.